మిరుగంకెళ్ళి ఇత్తనం పెడతాం. ఈ నెలకు 5 నెలలు అవుతుంది. ఆడపిల్లకి 5 నెలల కుడుపు చేస్తారు చూడు, అట్లాంటిగా భూతల్లిది కుడుపు. ఇది భూతల్లి కుడుపు చేసుడు. ఇక్కడ భూలక్ష్మికి పూజ చేస్తారు, గుడిసేసి పూజ చేసి 10 మంది భోజనం పెడతారు. అన్నీ ఆడపిల్లకి ఎట్లనో అట్లా అన్నీ తెలరు అన్నము వడ్డిస్తారు. భూలక్ష్మిది పూజ. మరి గర్జలు చేస్తారు. ఇది తీరొక్కటి. మన కుడుకలు, రైకే బట్టలు భూతాలకి మనం ఆడపిల్లకి ఎట్లా పెడతామో అట్లాంటిగా రైకే బట్టలు, కుడుకలు అన్నీ మన భూతాలకి ఎక్కించి మరి ఇట్లా అన్నం 10 మంది భోజనం పెడతారు. ఇక పండ్లు పెడతారు, జామ పండ్లు అవి ఇవి ఏం పండ్లు పెట్టాలో ఆడపిల్ల కోళ్ళు ఎట్లా పెడతారో ఇట్లా భూతాలకి అన్ని పండ్లు కూడా అన్ని తీర పండ్లు పెడతారు భూతాలకి. ఇది కుడుపు మన ఆడపిల్లకి ఎంత చేస్తారో గర్భవతి ఉంటే 5 నెలల, ఇప్పుడు 5 నెలలు అనుకో భూతల్లి మిరగంకెళ్ళి 5 నెలలు భూతల్లి అని ఈ నెలల చేస్తారన్నమాట.
ఇది ఏం పండుగ?
ఇది లక్ష్మి, భూలక్ష్మి పండుగ, శూన్యం పండుగ అంటారు దీనికి తెలుగులో.
ఈ ప్రతి సంవత్సరం జరిగే ఈ శూన్యం పండుగ అనే దానికి అర్థం ఏంటంటే, ఈ రైతులు పండించే ధాన్యానికి అధిపతి ధాన్యలక్ష్మి కనుక ధాన్యలక్ష్మికి గౌరవ పథకంగా పూజించడము, నైవేద్యం సమర్పించడము. మొత్తం మీద 8 లక్ష్ములలో అష్టలక్ష్మి ఈ ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మికి నైవేద్యం సమర్పణ నిమిత్తంతో శూన్యం పండుగ అని అంటారు దీనికి. పూర్వం దీనికి పంచపాండవులు కూడా ఈ పండుగ నాడు కుంతిమాత ఇటువంటిదే ఇది బజ్జి 5 రకాల వంటలు చేసి నా అష్టలక్ష్మికి ధాన్యలక్ష్మి నైవేద్యం పెట్టి తర్వాత మిగిలినది ఒక కొత్త కుండలో పెట్టి వాళ్ళు వనవాసం పోయినప్పుడు దానిలో పెట్టి బట్ట కట్టి భూమిలో పెట్టి తర్వాత వనవాసం ముగించుకొని వచ్చిన తర్వాత తీస్తే కూడా అట్లనే ఇప్పుడు చేసింది ఎట్లున్నదో అట్లా ఫ్రెష్గా అట్లనే ఉండే అందులో దానిలో కూడా అంత ప్రమాణం ఉంటుంది. కాబట్టి ఇదంతా ధాన్యలక్ష్మి మహిమ అని నేను చెప్తాను.
ఇదేం పండుగ అంటారు?
శూన్యం పండుగ.
ఇంకేమైనా పేరు ఉందా?
ఈ కన్నడలో కూడా ఎడమాస అంటారు.
ఎడమాస అంటారు.
కన్నడలో ఎಳಮಾಸಿ ಹಬ್ಬ.
ఎడమాసి హబ్బ.
ಅನ್ರಿ ನಾಕ ಒಂದೇ ಸುತ್ತ ಕಿರಿ ಬಲ್ ತಿರುಗ್ರಿ, ಐ ಸುತ್ತ ತಿರುಗ್ತಾರ ತಿರುಗಾರ ಕಿಲೆ ಬಲ್ ತಿರುಗ್ರಿ. ಕಿಲಿ ಬಲ್ ತಿರುಗ್ರಿ, ಯಾರು ದೂರ ಹೋಗ್ಬಾರ್ದು.
ఆయన మా క్లాస్మేట్ పండరి. ఆయన బజ్జి కూరకు దావత్ ఇస్తే హైదరాబాద్ నుంచి వచ్చిన బజ్జి కూర తినడానికి. చాలా ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం మేము.
ప్రతి సంవత్సరం వస్తాం.
చాలా మంచిగా జరుగుతుంది, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది.
ఏడుమాస పండుగ, బజ్జి పండుగ లక్ష్మీ తల్లికి చేనులో జరుపుకుంటున్నాం.
శూన్యం పండుగ అని దేవునికి, ఎందుకంటే ఏడాదికి ఒక్క సంవత్సరానికి ఒక్కసారి భూతల్లికి అని నైవేద్యం పెడతాం. శూన్యం పండుగ గురించి అంబలి, పోలెలు, పాశము, నువ్వుల పోలెలు, నూనె పోలెలు, అయితే పాలు, ఇట్లా అన్నీ కలిసి దేవునికి నైవేద్యం అని పెడతాం.
జామ పండ్లు, అరటి పండ్లు, పోలేలు, అంబలి, బజ్జీ, పాశము, ఇట్లా రైక బట్టలు, కుడుకలు
కుడుకలు అన్నీ.
ఇట్లా పెడతాం.